టాలెంట్, స్టైల్, గ్లామర్ అన్నీ కలిపి ఒకే పేరుతో చెప్పాలి అంటే అదే Divi Vadthya. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ విభిన్నమైన లుక్స్తో అభిమానుల్ని అలరిస్తూ ఉండే ఈ బ్యూటీ ఇప్పుడు ఓ వింటేజ్ స్టైల్ ఫోటోషూట్తో మళ్ళీ ఎవ్రీవన్స్ అటెన్షన్ ఆకర్షిస్తోంది. ఇప్పుడు ఆమె షేర్ చేసిన లేటెస్ట్ ఫోటోషూట్ చూస్తే తెల్లని షర్ట్, బ్లాక్ ప్యాంట్, సస్పెండర్స్తో క్లాసిక్ వింటేజ్ లుక్లో దర్శనమిచ్చింది. Serious expressions, simple yet stylish hair style, makeup లేకుండానే అలరించే ఆత్మవిశ్వాసం. ఈ లుక్ చూసి నెటిజన్లు కామెంట్స్తో ముంచెత్తుతున్నారు. ఇది vintage glamour at its best, cute and stylish అంటూ. దివి ఎప్పుడూ గ్లామర్కు మాత్రమే పరిమితం కాకుండా తన నటనతోనూ మెప్పించాలని ప్రయత్నించే కథానాయిక. మోడలింగ్తో ప్రారంభించిన తన జర్నీ టెలివిజన్, వెబ్ సిరీస్ల ద్వారా బలమైన గుర్తింపు తెచ్చుకుంది. కానీ ఆమెకి ఓవర్ నైట్ పాపులారిటీ తెచ్చినది బిగ్ బాస్ షో. ఆ షోలో ఆమె చూపించిన బిహేవియర్, స్టైల్, యాటిట్యూడ్ ఇవన్నీ మిలియన్ల మంది అభిమానులను ఆమె వైపుకు తిప్పాయి. ఆ తర్వాత చిన్నపాటి సినిమా రోల్స్ చేస్తూ, వేదికలపై హోస్టింగ్ చేస్తూ, వెబ్ కంటెంట్ ప్రాజెక్టుల ద్వారా ప్రేక్షకులను అలరిస్తోంది. ప్రస్తుతానికి ఓటీటీ ప్రాజెక్టులతో బిజీగా ఉన్నప్పటికీ త్వరలోనే ఒక పెద్ద సినిమా అఫీషియల్గా ప్రకటించనుందని టాక్. దివి కెరియర్ని చూస్తే స్పష్టంగా తెలిసిపోతోంది, ఆమె ఒక స్టెప్ కాదు, ప్రతి స్టెప్ ప్లానెడ్గా డెడికేషన్తో వేస్తోంది. ఈ వింటేజ్ ఫోటోషూట్ దివి అందంలో ఒక కొత్త కోణాన్ని చూపించింది. సాధారణమైన డ్రెస్సింగ్తో కూడా స్టైలిష్గా కనిపించవచ్చు అనేది ఆమె రూపొందించింది. ఫ్యాషన్కు ఒక క్యూట్ యాటిట్యూడ్ జోడైతే ఎలా ఉంటుందో ఈ ఫొటోస్ చూస్తే అర్థమవుతోంది. ఇది కేవలం ఫోటోషూట్ కాదు, it's a statement. ఈ స్టైల్, ఈ కాన్ఫిడెన్స్, ఈ ప్రెజెన్స్ అన్నీ కలిస్తే దివి ఎంతగానో ఎదుగుతున్నది స్పష్టంగా తెలుస్తోంది. ఇలాంటి ఫోటోషూట్లు కేవలం అభిమానులకు కనువిందు చేయడానికే కాదు, ఇండస్ట్రీలో ఉన్న ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ కళ్ళల్లో కూడా పడేలా చేస్తాయి. తనలోని టాలెంట్తో పాటు ట్రెండీ లుక్ను ఈ ఫోటోలు అద్భుతంగా చూపిస్తాయి.